నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన అమెరికా గౌను అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల తొమ్మిది జనవరిలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నేను బయట పని చూసుకుని వచ్చేసరికి ఇల్లంతా సందడిగా ఉంది. ముందు హాల్లో దీవాని మీద చిన్న చిన్న ప్యాకెట్లు పరిచున్నాయి. ఇంటిల్లిపాది అవి విప్పదీసి చూసుకునే ప్రయత్నంలో ఉన్నారు. అర్థమైంది, రమణి పంపిన ప్యాకెట్ అందిందన్నమాట. రమణి మా అమ్మాయి, అమెరికాలో ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇటు వస్తూ ఉంటే వాళ్లతో ఇక్కడ దొరకని తేలిపాటి వస్తువులు పిల్లల కోసం చిన్న చిన్న గిఫ్టులు పంపుతూ ఉంటుంది. వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు దానికి ఊరగాయలు, వడియాలో మేము ఎగుమతి చేస్తూ ఉంటామనుకోండి, అది వేరే సంగతి. వారం క్రితమే ఫోన్ చేసి చెప్పింది, ఫలానా వాళ్ళు ఇండియా వస్తున్నారు, వాళ్లతో ఫలానా వస్తువులు ప్యాక్ చేసి పంపుతున్నాను అని. వాళ్ళు ఇవాళ ఇచ్చి వెళ్ళారన్నమాట. అమెరికన్ గూడ్స్ దిగుమతి అయినప్పుడల్లా ఇల్లు ఇలా ఇరుగు పొరుగు అమ్మలక్కలతో కళకళలాడుతూ గలగలమంటూ ఉంటుంది. ఆ హడావుడి సద్దు మణిగేదాకా ఇంట్లో ఎవరు ఎవరిని పట్టించుకోరు. నేను కామ్గా మోసుకొచ్చిన సంచుల్ని గోడవారగా పెట్టి పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కున్నాను. మళ్ళీ హాల్లోకి వచ్చేటప్పుడు చూశారు నన్ను నా మనవడు బాలు, మనవరాలు సంజు. బాలు నా దగ్గరకు పరిగెత్తుకొస్తూనే మళ్ళీ ఎక్కడ ఆలస్యమైపోతుందో అన్నట్టు, తాతోయ్ అత్త నాకు రోబోట్ పంపించింది, చూడు చూడు ఎంత బాగుందో, ఇదిగో ఇది చూడు, ఈ స్విచ్ నొక్కితే నడుస్తుంది, ఇది నొక్కితే పిల్లి మొగ్గలేస్తుంది, బాలు విసిరేస్తుంది, ఇంకానేమో చేతిలో బొమ్మని అటు ఇటు తిప్పి చూపిస్తూ దాని తాలూకు విచిత్రాలన్నీ ఒక్క గుక్కను చెప్పేశాడు. ఆరేళ్లు వాడికి, ఒకటో క్లాస్ చదువుతున్నాడు. వాళ్ళ అత్త పంపిన గౌను కాబోలు సంజును నిలబెట్టి సైజు సరిపోతుందో లేదోనని కొలతలు చూస్తోంది మా కోడలు సుజాత. తల్లి చేతుల్లో నుంచి ఆ ఫ్రాక్కును ఒక్క గుంజు గుంజి లాక్కుని ఉరుక్కుంటూ వచ్చింది సంజు. తాత, అన్నకి బొమ్మ ఒక్కటే, నాకు చూడు ఈ గౌను, పియానో, రిబ్బన్లు బోలెడు పంపించింది తెలుసా? అన్నకు పోటీగా పలుకులు కుప్పబోస్తున్న దాని వెనకాలే విసుక్కుంటూ వచ్చింది మా కోడలు. బడవకాన, ఒక్క క్షణం ఒక్కచోట కుదురుగా నిలబడవు కదా అంటూ సంజుని నిటారుగా నిలబెట్టి మళ్ళీ గౌనుతో పొడుగు వెడల్పులు చూడటం ఆరంభించింది. వెళ్ళిపోతున్న అమ్మలక్కలకు సెండాఫ్ ఇచ్చి నాకు మంచినీళ్ళ గ్లాస్ పట్టుకొచ్చింది మా ఆవిడ వర్ధని. అలా పై పైన పెట్టి చూస్తే ఏం తెలుస్తుంది సుజాత, పూర్తిగా తొడిగి చూడు అని కోడలికి సలహా ఇచ్చి నా వైపు తిరిగింది. రమణి పంపింది, వారం రోజుల్లో సంజు పుట్టినరోజుగా తను పంపిన గౌనే వెయ్యాలట మేనకోడలికి. కూతురి కోరిక చెప్తూ మురిపంగా నవ్వింది మా ఆవిడ.
నాకు గ్లాస్ అందించేసి తిరిగి మళ్ళీ వాళ్ళు విదేశీ వస్తు పరిశీలనలోనూ వాటి గుణ విశిష్టత గానంలోనూ మునిగిపోయిన తీరు చూస్తే ఓ కప్పు కాఫీ అడుగుదామనుకుని ధైర్యం చాలక మాట్లాడకుండా మంచినీళ్లు తాగి ఉస్సురనుకుంటూ పడకుర్చీలో వాలిపోయాను. అత్తా కోడళ్ళిద్దరూ సంజుకి గౌను వేసే ప్రయత్నంలో పడ్డారు. అది కాస్త సంజు భుజాల దగ్గర బిగుసుకుని అలకపాన్పు దిగనని భీష్మించు కూర్చున్న కొత్త అల్లుళ్ళ కిందకు దిగనంటోంది. చేతులు దూర్చాలని వర్ధని, కిందకు జార్చాలని సుజాత చేసే ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. లాభం లేదు అత్తయ్య గారు, ఇంకా లాగితే చిరిగేటట్టుంది అంటూ చేతులు ఎత్తేసింది మా కోడలు. ఆరు నెలలు అవ్వలేదు, చూసే వెళ్ళిందిగా పిల్లని, అంత మాత్రం తెలియలేదా దానికి? ఎక్కడో ఉన్న కూతుర్ను ఉద్దేశించి నిష్ఠూరమాడింది వర్ధని. ఆరు నెలల కిందట రమణి వచ్చి వెళ్ళినప్పుడు సంజు సన్నజాజ మొగ్గ, ఇప్పుడు బొండు మల్లె పువ్వు. పాపం రమణి, లోపలే సానుభూతి చూపించాను మా అమ్మాయి మీద. బుజ్జిముండ ఎంత ముద్దొస్తుందో చూడండి అత్తయ్య, ఈ లేత గులాబీ రంగు నాకెంతో ఇష్టం. ఇంచక్కటి లేసు, ఈ ఫ్రిల్సు ఎంత అందం తెచ్చాయో ఈ గౌన్కి. ఇక్కడ వాళ్ళకింత ఫ్యాషన్గా కుట్టడం చస్తే రాదు. అయ్యో, దీన్ని ఎలా సరిచేయటం? సుజాత తిరగేసి మరగేసి ఆ గౌను ఏ కాస్తన్నా లూజు చేసే వెసులుబాటు ఉందేమోనని శత విధాలా పరిశీలించింది. ఓహో, అమెరికన్ ప్రోడక్టా మజాకానా? మళ్ళొకసారి లాభం లేదంటూ పెదవి విరిచేసింది మా కోడలు. సరే, సరిపోలేదు కదా, వదిలేయొచ్చునా? అబ్బే, అలా వదిలేస్తే వాళ్ళిద్దరూ సుజాత వర్ధని ఎలా అవుతారు? ఆ రాత్రి మా అబ్బాయి చేత రమణికి రెండుసార్లు రింగ్ చేయించారు. అది సిగ్నల్. అవి అందుకుని మా అమ్మాయి మాకు ఫోన్ చేస్తూ ఉంటుంది. అది మా కోడు. అంత అర్జెంటుగా ఫోన్ ఎందుకు చేశారమ్మా అని అది కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, సంజుకి గౌను సరిపోలేదే అమ్మడు, మారుస్తారేమో కనుక్కుంటావని అంటూ ఆ ఎమర్జెన్సీ మెసేజ్ కూతురికి అందించింది మా వర్ధని. ఊరుకో అమ్మా, నీకు చేదస్తం మరీ ఎక్కువైపోయింది. ఆ గౌను నువ్వు అమెరికాకు పంపించి మళ్ళీ నేను అది మార్చి ఇండియాకు పంపించి ఇప్పుడు అయ్యే పనేనా అది? పైగా మేము అది వీకెండ్లో న్యూయార్క్ వెళ్ళినప్పుడు అక్కడేదో కార్నివాల్ జరుగుతూ ఉంటే అక్కడ తీసుకున్నాం. మార్చటం కుదరదు కానీ అది సరిపోయే వాళ్ళకి ఎవరికైనా తెలిసిన వాళ్ళల్లో ఉంటే ప్రజెంట్ చేసేయండి. ఈసారి నేను పెద్ద సైజుది పంపిస్తాలే. రమణి వాళ్ళ అమ్మని మెత్తగా కసురుతూనే చకచక సొల్యూషను చెప్పేసి టక్కున ఫోన్ పెట్టేసింది. అయ్యో అయ్యో, ఎంత నిర్లక్ష్యమే అమ్మా డబ్బంటే. మన రూపాయల్లో అయితే దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు అవుతుంది ఆ గౌను. అంత పెట్టుకొని ఉత్త పుణ్యానికి ఎవరికన్నా ఇచ్చేయాలా? మావిడ బొగ్గలు నొక్కుకుంది. మరే చూస్తూ చూస్తూ అంత ఖరీదైంది ఊరికే ఎలా ఇచ్చేస్తాం అత్తయ్యా? అత్తగారితో ఏకీభవించింది సుజాత. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళిద్దరికీ సఖ్యత చాలా ఎక్కువ.
వాళ్ళు ఇంకా ఆ విషయం మీద తర్జన భర్జనలు సాగిస్తూ ఉంటే విసుగెత్తి, అమ్మాయి చెప్పినట్టు ఏ పుట్టినరోజు పేరంటానికి వెళ్ళినప్పుడు ఇచ్చేస్తే పోయేదానికి ఎందుకు ఇంకా ఆ పనికి మాలిన చర్చలు అన్నాను. ఇంటి యజమాని హోదా వెలగబెట్టిన నాటి వాసనలు పోక. ఏం చేయాలో చెప్పమని మిమ్మల్ని అడిగామా? దాన్నేం చేయాలో మాకు తెలుసును కానీ మీరు గమ్మునుండండి కసిరేసింది వర్ధని. ఉద్యోగ విరమణ అనంతరం ఇంట్లో నా పరపతి తగ్గిందని ఇలా అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది మా ఆవిడ. కామ్గా ఆవిడ ఆజ్ఞ పాటించాను. ఆ మర్నాడు ఉదయం వీధి వరండాలో పేపర్ చూస్తూ కాఫీ సిప్ చేస్తున్నాను. మా ఇంటికి పక్కింటికి మధ్య ఉన్న ప్రహరీ గోడ దగ్గర నుంచి వర్ధని స్వరం వినిపిస్తోంది. పార్వతమ్మక్క, ఇదిగో గౌను, నిన్న ఈ మాదిరిది మీ మనవరాలికి తెప్పించి పెట్టమన్నావుగా, ఎప్పుడూ అడగని దానివి అడిగావు పాపం, తీసుకో, మా సంజుకి కొత్త ఫ్రాకులు చాలానే ఉన్నాయిలే. మా ఆవిడ అతి తెలివి పోకడలవి. చాలా ఖరీదన్నావుగా వర్ధని, అంత విలువైంది మేం కొనగలమా? పక్కింటి ఆవిడ సందేహంలో వినిపించేది. వెక్కిరింతా ఎత్తిపొడుపా? అమెరికా నుంచి వచ్చింది కదా అని మా ఆవిడ నిన్న కాస్త అతిగా గొప్పలు చెప్పుంటుంది బహుశా. ఆ ఎంతలే, మన రూపాయల్లో అయితే పన్నెండు వందలు అవుతుందిట. అయినా నీ దగ్గర అంత తీసుకుంటానా? రెండు వందలు తగ్గించేద్దుగానిలే, మనసు పడ్డావుగా పాపం అంది మా ఆవిడ. ఆవిడ వెటకారం అర్థం కానట్టే గడుసుగా తన ఉదార హృదయాన్ని చూపించేస్తూ, ఏమి అనుకోకు వర్ధని, మరీ లేత రంగు గౌను, పిల్లల దగ్గర మాపు కాగదని నిన్ననే అనుకున్నాను. పోనీలే, పిలిచి మరీ అడుగుతున్నావు పాపం, వద్దని లేకుండా ఉన్నాను. మూడు వందలకిచ్చే మాట అయితే చెప్పు, తీసేసుకుంటాను. మొహమాటం లేకుండా చెప్తాను అనుకోకు సుమా, అంతకంటే ఎక్కువ చేయదనిపిస్తోంది నాకు మరి అందావిడ. ఆహాహా, తాడి తన్నేవాడు ఒకడైతే వాడి తల తన్నేవాడు మరొకడని మా ఆవిడ్ని మించిన అసాధ్యురాలే ఆవిడ. నాకు భలే నవ్వొచ్చింది. పిలిచి పిల్లనిస్తానంటే ఒక కన్ను చిన్నదన్నారని దొరసాన్ల బిడ్డకు వేసే గౌనికి వంక పెడుతోంది ఇల్లాలు. పైగా మూడు వందల రూపాయలకి ఇవ్వాలట. ఎంత ఆశో చూడు. ఇంట్లోకొచ్చి రుసరుసలాడింది మా వర్ధని. వదిలేయండి అత్తయ్య, ఆవిడ గుణం చూపించుకున్నదంతే, మా కోడలు ఓదార్పు. ఆ రోజు సాయంత్రం కొబ్బరికాయ పూలదండ పట్టుకుని గుడికెళ్ళొస్తానంటూ వెళ్ళింది సుజాత. గంట తర్వాత తన స్నేహితురాలని ఆమె కూతురితో సహా వెంట పెట్టుకు తిరిగొచ్చింది. నా అంచనా కరెక్టే. పావు గంటలో కాఫీలు కుశల ప్రశ్నలు పూర్తయ్యాక మా అబ్బాయి గదిలో నుంచి నా చెవులు పడిన వాళ్ళ సంభాషణ ఇది. అబ్బా, నీ కూతురికి గౌను అతికినట్టే సరిపోయిందే లలిత, అచ్చం షోకేసుల బొమ్మలా ఉందనుకో. మా కోడలు ఏ సీనియర్ సేల్స్ మ్యాన్కి తీసిపోతుంది చెప్పండి.
మరీ పొట్టిగా ఉన్నట్టుంది సుజాత. ఆ వచ్చిన అమ్మాయి మొహమాటంగా నసుగుతోంది. అయ్యో, ఏ కాలంలో ఉన్నావే నువ్వు? అలా మోకాళ్ళు దిగే గౌన్లు వేసుకునేది మా కాలంలో. ఇప్పుడు ఇలా కురచగా ఉండటమే ఫ్యాషన్. ఇప్పటి అమెరికన్ తయారీ ఇది అంటే అది ఎంత లేటెస్ట్ మోడలో ఆలోచించు అంది మా ఆవిడ. ఆవిడ కోడల కంటే రెండాకులు ఎక్కువే చదివింది. అమెరికాలో అయితే సరేననుకోండి, ఇక్కడ ఇట్లా తొడలు కనపడేటట్టుంటే ఎబ్బెట్టుగా ఉంటుందేమో ఆంటీ. అందులోనూ మా వారికి అలాంటి పట్టింపులు ఎక్కువ. అయినా అడిగి చూస్తానులేండి అంది లలిత. ఆ చూస్తాలేండి అన్న మాటలో వద్దులేండి అన్న ధ్వని వినిపించట్లేదు. హతోస్మి, ఈ బేరం కొండెక్కినట్టేనన్నమాట. ఇక మా వాళ్ళ మోహాలు చూడలేక అలా తిరిగొద్దామని రోడ్డెక్కాను. ఆ తర్వాత వెనకింటి మేడ మీద మారవాడి చాచి అనుపమాదేవి, చివరింటి తమిళ మామి శకుంతల, సోము వాళ్ళమ్మ సత్యవతి, ఇట్లా ముగ్గురు నలుగురు అమెరికా గౌన్ను చూడటానికి వచ్చారు. గౌన్ అయితే అందరూ భేషుగ్గా ఉందన్నారు. కాకుంటే కొందరికి దాని వెల నచ్చలేదు, కొందరికి దాని సైజు వాళ్ళ పిల్లలకు సరిపోలేదు. దానాదైనా గౌను చెల్లుబాటు అవ్వలేదు. సరే, ఆఖరికి చుట్టాల్లో ఎవరి పిల్లలకైనా కానుగ్గా ఇచ్చేయమన్నా మా అమ్మాయి సలహానే పాటించక తప్పని పరిస్థితి వచ్చేసింది అత్తాకోడళ్ళకి. అప్పుడే వచ్చింది తంట. ఆ రోజు రాత్రి నా పక్క దులిపి వేస్తూ ఏదో సణుగుతోంది వర్ధని. ఆ అనేదేదో వినపడేటట్టుగా అనరాదు అన్నాను. ఆ అమెరికా గౌను వాళ్ళ చెల్లెలు కూతురికి పంపిస్తుందట మీ కోడలు. అది కాపురానికి వచ్చి పదేళ్ళయిందా? మనం నెత్తిని పెట్టుకునేగా చూస్తున్నాము. అయినా అపేక్ష అంతా అటువైపే. ఆ చెల్లెలకి ఏం తక్కువ చెప్పండి, కోటీశ్వరులు. ఈ గౌనే కావాలా వాళ్ళకి? సరే, అదంతా పక్కన పెట్టండి. నా కూతురు పంపిన వస్తువు మీద ఈవిడికి పెత్తనం? సౌండ్ అంతగా లేదు కానీ మాటలకు మాత్రం కారం అద్దినట్టే అనిపించింది నాకు. వర్ధనికి కోపం వచ్చినప్పుడు మనం మాట్లాడకుండా ఉండటమే మంచిదని నా అనుభవం. నేను మౌనం పాటించాను. తెల్లవారింది. ఇంట్లో ఏదో అనీజీ. నవ్వుకుంటూ కబుర్లాడుకుంటూ పనులు చేసుకునే అత్తాకోడళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉండి పిల్లల్ని కసురుకోవటం, కాఫీలు టిఫిన్లు ఆలస్యం చేయటం, పిలిస్తే కరిచినట్లు జవాబివ్వటం. అబ్బా, ఇంట్లో ఉండటం ముళ్ళ మీద ఉన్నట్టే ఉంది. సమయానికి వర్ధని కూరలు లేవనటంతో బతుకు జీవుడా అని చేతి సంచి పట్టుకుని మార్కెట్కు బయలుదేరాను. నేను వెళ్తూ ఉంటే హరి గేటు వేయటానికి వచ్చినట్టు వచ్చి, ఏంటి నాన్న ఇంట్లో కోళ్ళు వారేదో మొదలైనట్టుంది అన్నాడు గుసగుసగా.
ఏంటి అన్నాను ఏమీ తెలియనట్లు నొసలు చిట్లించి. అమ్మ ఆ అమెరికా గౌను వాళ్ళ అక్క మనవరాలకి ఇస్తానందట. పంతానికి కాకపోతే నా కూతురికిచ్చిన గౌను మీద ఆవిడకేమిటి హక్కు అని ఎన్నడూ లేంది అమ్మ మీద రాత్రి నుంచి తెగ చిటపటలాడుతోంది సుజాత చెప్పాడు హరి. నేను కూడా వాళ్ళ అమ్మ తరపు వాదన వినిపించాను. పట్టమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకు కోపం. మనం ఇప్పుడు ఏం చేయాలి నాన్న? బేలమొహం పెట్టాడు హరి. నాకు దిగులు అనిపించింది. బయట పనుల్లో మాకెన్ని టెన్షన్లు చికాకులు ఉన్నా ఇంటికి వచ్చేసరికి అవన్నీ మరుపున పడి తేలిగ్గా అనిపించడానికి కారణం ఈ ఇంట లక్ష్మీ సరస్వతులిద్దరూ అన్యోన్యంగా కలిసిపోయి గృహ వాతావరణాన్ని ఆహ్లాదంగా ఉంచడం వల్లే అని మా ఇద్దరికీ బాగా తెలుసు. అది ఇప్పుడు చెడుతోందా? రాత్రి భోజనాల దగ్గర హరి తల్లికి పెళ్ళానికి సంధి కుదిర్చే ప్రయత్నం చేశాడు. అమ్మా, మీ ఇద్దరూ ఇలా ఉలుకు పలుకు లేకుండా బొమ్మల్లా తిరుగుతూ ఉంటే మాకు ఇల్లు నరకంలా ఉంది, ఇంట్లో ఉండలేకపోతున్నాం. ఆ దిక్కుమాలిన గౌను గురించేగా గొడవంతా. అది ఎవరికో ఇస్తానని నువ్వు పట్టుపట్టద్దు. సుజా, దాన్ని మీ వాళ్లకు పంపే పని నువ్వు మానుకో. ఆ గౌన్ని పక్కన పెట్టేయండి ప్రస్తుతానికి. దాన్నేం చేయాలో తర్వాత ఆలోచిద్దాం, సరేనా? కాదు, మా మాటే నెగ్గాలని ఇంకా పట్టుపట్టారా? మీ మూతి ముడుపులు తగ్గేదాకా నేను ఇంట్లో అడుగే పెట్టను, మీ ఇష్టం అంటూ కొంత కన్విన్స్ చేశాడు, కొంత బెదిరించాడు. మరీ అంత మూర్ఖులు కాదు మా శ్రీమతులు. త్వరగానే సమాధాన పడిపోయి రాజీ ఒప్పందం మీద చూపుల సంతకాలు చేసేశారు. మర్నాటికి వాతావరణంలో ముసురు తగ్గింది, తెరిపొచ్చింది. అత్తగారికి కాఫీ కలిపి అభిమానంగా అందించింది కోడలు. కోడలు తలకు నూనె పట్టిస్తూ కబుర్లు చెప్పింది అత్తగారు. పరిస్థితి యథాస్థితికి వచ్చినందుకు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాం మేము. కానీ ఈ ప్రశాంతత శాశ్వతమని ఏమిటి హామీ? ఆ ముసలం ఇంట్లో ఉన్నంతకాలం వీళ్ల బుర్రల్లో మళ్ళీ ఏ పురుగు తొలచి కలకలం రేపుతుందో అన్న భయం వదలటం లేదురా అబ్బాయి అన్నాను నేను హరితో. అవునవును అన్నాడు హరి. ఆ రోజు వరండాలో కూర్చుని అరటి పువ్వు ఒలుస్తూ తీరిగ్గా కబుర్లు చెప్తోంది వర్ధని. నేను నా శేషతల్పం అదే పడక కుర్చీలో వాలి వింటున్నట్లు నటిస్తున్నాను. పెద్దమ్మగారు అని పిలుపు వినిపించి తలెత్తామిద్దరం. మా పని మనిషి మంగ, దాని చీర కుచ్చుళ్ళు పట్టుకుని వేళ్లాడుతూ దాని కూతురు కనక. ఏమే పొద్దున్న పని ఎగ్గొట్టావు ఉరిమింది వర్ధని. ఇద్దరు ముగ్గురిని మార్చి మార్చి తన ఎర్రని చూపు కాదిరే మేధకురాలని పనికి కుదుర్చుకుందిలేండి మా ఆవిడ. కొత్త గౌను తల్లో పూలు పెట్టుకుని తెగ సిగ్గుపడిపోతూ వెనక్కి వెనక్కి జరిగిపోతున్న కనకని దండం పెట్టవే అంటూ ముందుకు నెట్టి, ఇయాల దీని పుట్టినరోజమ్మా, పూర్ణాలు వండమని ఏకగుణుపు, అవి కాసిన గారెలు వండేటప్పటికి వేళ మిగల్లేదమ్మా నమ్రతగా చెప్పింది మంగ.
వంగిన కనక ముందున్న తన కాళ్లను గబుక్కున వెనక్కి లాక్కుంటూ నాలుగు కాలాల పాటు చల్లగా ఉండు అని అర్జెంటుగా దీవించేసి, సరి సర్లే పద పద బోల్డంట్లు మూలుగుతున్నాయి పెరట్లోకి నడు తొందర పెట్టేసింది వర్ధని. వెళ్తున్నాలే అమ్మా నంగి నంగిగా నానుస్తూ అక్కడే నిలబడిపోయింది మంగ. ఏమిటే దేనికో టెండర్ వేస్తోందని అర్థమైపోయినట్టుంది మా ఆవిడికి. విసుగ్గా మొహం పెట్టింది. సినిమాకి వెళ్దామని గోల చేస్తా ఉంది అది. ఒక్క వంద రూపాయలు ఇవ్వండమ్మా, జీతంలో పట్టుకుందరు కానీ అంది మంగ. ఈ నెల జీతం ఎప్పుడో వాడేసుకున్నావు కదే మళ్ళీ. వర్ధని ఇంకా ఏదో మాట అంటూనే ఉంది. నేను ఇస్తానులే అని మాటిచ్చేశాను. నేను పర్సు కోసం లోపలికి వెళ్తున్నప్పుడు విన్నాను మా ఆవిడ కోడలతో అంటోంది, కనక పుట్టినరోజుట దానికి ఏమన్నా ఇవ్వాలిగా, మనకి పనికిరానివి ఏమన్నా ఉన్నాయేమో చూడు, పక్కకు పడేసిన బొమ్మో దేమ్మో. చూస్తాలేండి, కారు బొమ్మ ఒకటి ఉండాలి, రంగు మాయలేదు కానీ వెనక చక్రం కాస్త విరిగింది, పర్లేదు కనపడదులేండి, అట్టపెట్టెలో పెట్టి ఇచ్చేస్తాను విశాల హృదయంతో చెప్తోంది కోడలు. మొన్న మా పెద్ద బావగారు తెచ్చారే అక్బరీలు, అలాగే ఉన్నాయి, అవి పొట్లం కట్టిచ్చేస్తాను తన వంతు ఉదారత చాటుకుంది వర్ధని. గట్టిగా ఉన్నాయని ఎవరూ ముట్టుకోకపోవటం వల్ల అవి తెచ్చినవి తెచ్చినట్లే ఉండిపోయాయిలేండి. నేను నిట్టూర్చుకుంటూ పర్సులో నుంచి వంద రూపాయల కాగితంతో పాటు మరొక యాభై రూపాయలు బయటికి తీశాను. మంగ ఇంకా అంట్లు తోముతూనే ఉంది. సుజాత అట్టపెట్టె ప్యాక్ చేస్తూనూ మా ఆవిడ అక్బరీలు పొట్లం కడుతూనూ ఉన్నారు. Many many happy returns of the day, wish you happy birthday Kanaka. వాకిట్లో నుంచి మా సంజు బాలు గొంతులు వినిపించాయి. అంతస్తుల తారతమ్యాలెరుగని నిష్కల్మషమైన వారి బాల్యాన్ని అభినందించుకుంటూ బయటికి వెళ్ళాను. కనక, ఇదిగో మా గిఫ్టు. సంజు బాలు జమిలిగా పట్టుకుని కనకకి ఇస్తున్నదేమిటి? అమెరికా గౌను పెట్టిన అట్టపెట్టె కాదు. క్షణం మ్రాన్పడిపోయాను. కానీ మరుక్షణంలోనే ఎందుకో సంభ్రమంగా రిలీఫ్గా అనిపించింది. మేము పడుతున్న సమస్యకు అనుకోని పరిష్కారం అయ్యింది. అమ్మా, మనకు పనికిరానిది ఏమన్నా ఇమ్మంటోందిగా బామ్మ, మనకిది యూజ్ అవ్వదు కదా, అందుకే ఇచ్చేశాను, ఓకేనా అంటోంది సంజు. చూడమ్మా, కనకకి ఇది కరెక్ట్గా సరిపోయింది కూడాను ఆనందంగా అంటున్నాడు బాలు. తలెత్తాను. అట్టపెట్టెలో నుంచి గౌను తీసి కనకకు తొడిగి అటు ఇటు తిప్పి చూస్తూ మురిసిపోతున్నది మంగ. కక్కాలేక మింగాలేక పెదాలతో నవ్వుతూ కళ్లతో ఉరుముతూ మా ఆవిడ కోడలు. వస్తున్న నవ్వు ఆపుకోలేక పేపర్ అడ్డం పెట్టుకుని నేను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.